హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నాను అనుకుంటున్నాను. మీరు కూడా బాగుండాలి. ఇవాళ మనకి ఒక ఇంపార్టెంట్ డే, అది 12/6/2024 అయినా మనకి ముఖ్య అధినేత nara chandrababu naidu అలాగే కొణిదెల పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మీ అందరికీ కూడా ఇవాళ నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇవాళ నేను అయితే ఆ మీటింగ్కి అయితే వెళ్తున్నాను, ఆ ప్రమాణ స్వీకారానికి. మీ అందరికీ ఆ వీడియో అయితే చూపించాలనుకుంటున్నాను కాబట్టి నా వీడియోని ఎండ్ వరకు చూడండి. ప్రతిదీ మీకు అక్కడ ఎలా జరిగింది ఏంటన్నది మొత్తం అయితే నేను చూపిస్తాను. కాబట్టి మీరు వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై తెలుగుదేశం పార్టీ. సో ఫ్రెండ్స్, మేమైతే కేసరపల్లి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇదంతా ఐటీఐ పార్క్ అన్నమాట. ఐటీఐ పార్క్ బ్యాక్ సైడ్ అన్నమాట. ఇక్కడ ఏంటంటే కార్లు అన్ని పార్కింగు, అలాగే బైక్స్ పార్కింగు. మేము ఎవరెవరు వెళ్ళామంటే మా ఫాదర్, అలాగే మా మామయ్య, ఇంకొక తెలిసిన అతను, మేమందరూ అయితే బ్యాక్ సైడ్ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, ఒక పక్కన అయితే వెహికల్స్ అన్ని కార్లు, ఒక పక్కన అయితే బైక్స్. మేము ఒక 1.5-2 కిలోమీటర్స్ అయితే నడవడం జరిగింది. మనకి చుట్టుపక్కల ఐటీఐ కంపెనీ దగ్గర ప్రైవేట్ వాళ్ళవి హౌసెస్, అలాగే బిల్డింగ్స్, మధ్య మధ్యలో ఇట్లా విమానాలన్నీ కూడా వెళ్తున్నాయి వస్తున్నాయి, చాలా ఉన్నాయి మధ్యలో, మీరైతే చూడవచ్చు. మనకేంటంటే వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళు చాలా మంది అయితే కనిపిస్తున్నారు. అసలు మనకి మెయిన్ వచ్చి ఏంటంటే మాకు ఇంపార్టెంట్గా మనకి ఒక కార్డు అయితే ఉంటుంది, విఐపి కార్డు అని. ఆ కార్డు మాకు దొరకలేదండి. తర్వాత వెళ్ళిన తర్వాత దొరికినా సరే విఐపి ఎక్కువైపోవడం వల్ల మాకు ఇక్కడ ఉన్నారు కదా పోలీసులు, వాళ్ళు అలౌ చేయలేదు. నెక్స్ట్ మీరు ఏంటంటే బ్యాక్ సైడ్కి వెళ్ళి చూడొచ్చు. అక్కడ నుంచి మీకు అంటే కెమెరాలతో మనకి చూపిస్తారు కదా బయట టీవీస్ ద్వారా, అలా మీరు చూడొచ్చు అని చెప్పారు. సో మేము అటు సైడ్ వెళ్తే వెళ్ళాము. అటు సైడు మీకు లైవ్ అనేది మీరు స్క్రీన్స్ ద్వారా చూడవచ్చు అని చెప్పారు. ఇటు సైడేనండి మనకు అందరూ విఐపీస్, అలాగే సీఎం, అలాగే pawan kalyan అందరూ అయితే ఈ రోడ్ నుంచి అయితే అందరూ అయితే వెళ్ళిపోవడం జరిగింది. మేము వెళ్ళేపాటికి కొంచెం లేట్ అయింది. ఈ వీడియోని ఎంతమంది pawan kalyan ఫ్యాన్స్ ఉన్నారు, అలాగే సీఎం నారా చంద్రబాబు నాయుడుకి ఎంతమంది ఉన్నారు, అలాగే బాలయ్య, చిరంజీవి, ఇలా ప్రతి ఒక్క గెస్ట్లు అయితే అందరూ వచ్చారండి. చాలా మంది అయితే వస్తున్నారు. ఇంకా వేరే నరేంద్ర మోడీ ఇంకా అటు సైడ్ నుంచి, అలాగే మనకి సూపర్ స్టార్ రజనీకాంత్ గారు వచ్చారండి. సో మీరు ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎలా ఉన్న వీడియో న్యాచురల్గా అలాగే మేము లైవ్ అయితే పెట్టడం జరుగుతుంది. సో నేనైతే వీడియో తీశాను ఆ లైవ్ మొత్తాన్ని, మీకైతే ఆ లైవ్ మొత్తం ఈ వీడియోలో అయితే చూడండి. చూసి మీరు ఎవరన్నా ఇట్లా ఎప్పుడన్నా మీరు ప్రమాణ స్వీకారం కానీ ఇలాగ ఏమన్నా మీటింగ్స్ కానీ మీరు అటెండ్ అయ్యారేమో కామెంట్ కూడా చేయండి. అక్కడ మొత్తం ఒక పండగ వాతావరణం అయితే వెలుకుంటుంది. నేను కొంతమంది అయితే సుమన్ టీవీ వాళ్ళతో కూడా అయితే మాట్లాడడం జరిగింది. అంటే మేము ఇంటికి వచ్చే సైడ్లో అయితే. సో అక్కడ ఎలా ఉందో ఏంటి మొత్తం అయితే మీరు న్యాచురల్గా అయితే వినేసేయండి. ఇక్కడ నుంచి న్యాచురల్గా ఉంటుంది.
ఎవడేడు? Hi uncle, hi hi uncle. ఓ పొలో మనం పోతూనే ఉన్నాం, పోతూనే ఉన్నాం, పోతూనే ఉన్నాం. ఈ బంతి పూల దారంతా ఈ జనాలే తప్ప ఏం లేదు. హే ఆంటీ, జనాలు చూసారా అసలు? ఓ
కాదు, ఇలాగే తనతో కలిసి వచ్చేటువంటి ఆధ్యాత్మిక పవన చింతన సాక్షిగా విశ్వగురు స్థానాన్ని ఏ విధంగా పొందాము, ఆ విధంగా గురు
ఏం తీసుకో అసలు ఆయన చూపి జనాన్ని చూపియాలి.
పంతులు గారిని దిగిపోయావా?
స్తోత్రాలలో నిలబడి ఒక గురువుగా దేశాన్ని
కరాటీగా ఉంటాడే.
వద్దు.
పాఠ్యమైనటువంటి ముట్టడికి అందరినీ కలుపుకు చేసి అందరినీ ఒక్కడిగా ఉంచి విశేషమైన స్థాయిలో ఎలా ఉండాల్సినటువంటి సమయంలో మనం ఎదురు చూస్తూ సాధన తెలియజేశారు.
సీఎం జగన్ నాయన ఎంత
ఆ సమయంలో ఘనముగా
పొద్దున్నే పంపించేశారంట బావా.
ఆయన చూడు ఎలా వచ్చాడు.
చేస్తూ ఉన్నారు.
కానీ చాలా మంది తిట్టుకుంటారు బావా, తిట్టుకుంటారు తెలుసా?
సూపర్ చూసారా?
ఈ ధైర్యమైన నిదానం అనుకూలాన్ని ఇచ్చింది ఏదీ లేదు. కాలం ఆడుకుంటూ ఆడుకుంటూ జారిపోయి ఎక్కడ జారినా కూడా నడిచొచ్చేటువంటి లోతుల్ని తరిమేటువంటి ఒక ధైర్యంగా నెత్తురుంది, కత్తురుంది, అంతకన్నా ధైర్యం ఉందిలా అనేటువంటి రీతిలో ఒక ధైర్యాన్ని కూడగట్టుకొని ఒక పోరాటం చేసి ఒక యుద్ధంలో గెలిచేటువంటి తరుణంలో శరీరం నిండా గుచ్చుకున్నటువంటి అనేకమైనటువంటి శరాలు వంటి ఆనందం ఆనందం లక్షలాది మంది ప్రజానీకమే కాదు, టీవీ సెట్ల ముందు కూర్చొని ఈ యొక్క ప్రత్యేక కార్యక్రమాన్ని చూస్తూ ఎవరెవరు పదవీ స్వీకారం చేయబోతూ ఉన్నారు, ఎవరెవరు ముఖ్యమంత్రిగా
ఎడే
స్వాగతం పలుకుతున్నాం.
ఏడయ్యా సాకనం పలికేదే లోపల రానికుండా.
ఇది దారి.
గన్నవరం విమానాశ్రయం
స్టార్ట్ అయింది.
జన ఓ ఓ, ఓ, ఎవరో వచ్చారు.
గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ మరియు రహస్య పరిరక్షణ గౌరవనీయ పవన్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి మండలిగా ఎన్నికైన వారిచే పదవి మరియు రహస్య పరిరక్షణ ప్రమాణ స్వీకరణను.